ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితకు బెయిల్ బీజేపీలో BRS పార్టీ విలీనానికి సంకేతమని టీపీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు జగ్గారెడ్డి ఆరోపించారు. లేదంటే వచ్చే ఎన్నికల్లో ఆ రెండు పార్టీలు పొత్తు పెట్టుకుంటాయని వ్యాఖ్యానించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంతో BRS పార్టీ చేసుకున్న ఒప్పందంలో భాగంగానే కవితకు బెయిల్ వచ్చిందన్నారు. తెలంగాణలో అధికారంలోకి వచ్చే పరిస్థితి లేని బీజేపీ ఇక్కడ అధికార కాంగ్రెస్ను దెబ్బతీసేందుకు బీఆర్ఎస్ను కలుపుకొని పోయే పనిలో ఉందన్నారు. కవిత బెయిల్ కండిషన్లో భాగంగానే లోక్సభ ఎన్నికల్లో BRS పార్టీ డమ్మీ పాత్ర పోషించిందని, బీజేపీ అభ్యర్థులకు ఓట్లు వేయించిందని ఆరోపించారు.
కవిత బెయిల్ వస్తుంది నాలుగు రోజుల నుంచి తెలంగాణ ప్రాంతంలో ప్రచారం ఏంటి? కవిత బెయిల్ వచ్చేసింది అని ప్రిపేర్ కావడం ఏంది కేటీఆర్? అంటే ఇక్కడ కాంగ్రెస్ రాజకీయంగా భవిష్యత్ ఎన్నికల్లో బలహీనపరిచే ప్రక్రియలో భాగమే, చీకటి ఒప్పందంలో భాగమే B J P, B R S, Modi, K C R family అందరూ కూడా. సరే, బయట ప్రచారం జరుగుతున్నది, వీళ్ళు విలీనం అవుతారు, బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతారు ప్రచారం జరుగుతున్నది ఆల్రెడీ. చాలా మంది ప్రజలు అనుకుంటున్నారు బయట. కానీ వీళ్ళ ఆలోచన విలీనం కావచ్చు, లేదా ఇద్దరు భవిష్యత్తులో విలీనం అనే ప్రచారం చేసుకుంటూ భవిష్యత్తులో వచ్చే ఎన్నికల్లో వీళ్ళిద్దరూ అలయన్స్లో ఎలక్షన్లు పోయే యొక్క ప్రక్రియలో భాగమే ఈ కవిత బెయిలు అని కాంగ్రెస్.